Welcome back to V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక కేవలం ఇటువంటి అర్హతలు కలిగి ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. అంటే మనకి పదకొండు కేటగిరీ కలిగిన ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఇక్కడ వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులు, అదేవిధంగా బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, అదేవిధంగా ఆసరా మరియు చేయూత పెన్షన్ లబ్ధిదారులు, పెలేరా డయాలసిస్ వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే మంచి శుభవార్తనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు వీరి ఖాతాలలో మనకి ఆ డేట్ నుంచి కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారం చేపడితే, మేము అధికారంలోకి వస్తే కొత్త పెన్షన్లు ఏవైతే ఇప్పుడు రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు ఎవరైతే వికలాంగులు ఇప్పుడు తీసుకుంటున్నారో వారికి ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను రిలీజ్ చేస్తామని, కొత్త కొత్తగానైతే పంపిణీ చేస్తామని హామీ ఇచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇక అధికారం చేపట్టి తెలంగాణలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి మనకి చూసుకున్నట్లయితే రెండు సంవత్సరాలు మహాలక్ష్మి పథకం మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులు, అదేవిధంగా రెండు కొత్త పథకాలు మన రాష్ట్రంలో కొత్తగానైతే రిలీజ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అర్హత జాబితా అనేది రిలీజ్ చేయబోతున్నారు. ఇక ఎన్నికల హామీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చి ఇప్పటి వరకు హామీ నెరవేర్చుకోలేకపోయిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఎట్టకేలకు ఈ రెండు కొత్త పథకాలు అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఒక నెల ముందే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఈ వీడియోలో పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూస్తే మీకు పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో అర్థం అవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు వీడియో చూస్తూ కూడా ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అదేవిధంగా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ ఉంటుంది, హైప్ చేసి వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఏమాత్రం లైక్ చేయకుండా అప్డే వేట్లే అప్డేట్లోకి అయితే వచ్చినట్లయితే మన తెలంగాణలో ఎవరైతే ఆ పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఎట్టకేలకు వారి ఖాతాలలో ఈ కొత్త పెన్షన్ డబ్బులను రిలీజ్ చేయబోతున్నట్టుగా భారీగానైతే అప్డేట్స్ అనేది విడుదలయ్యాయి. ఇక రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా నెల ముందే ఈ నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగిందంట. ఆర్థిక శాఖ నుంచి డబ్బులు కూడా సిద్ధం చేయాలని మన సీఎం రేవంత్ రెడ్డి గారు జీవో అనేది పాస్ చేయడం అయితే జరిగిందంట. ఇక సంతకం పెట్టగానే అర్హుల జాబితా రిలీజ్ చేయగానే ఆ పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళ ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయల నిధులను అయితే పంపిణీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయబోతున్నట్టు మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ విడుదలయ్యాయి. ఇక ఇది ఇలా ఉండగా మనకి సెప్టెంబర్ నెలలో ఈ కొత్త రెండు పథకాలు రిలీజ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తున్నట్టు మనకి ఉత్తర్వులు అయితే జారీ చేసినట్టుగా ఇక్కడనైతే మనమైతే చూస్తున్నాము. ఇక దాని తర్వాత వచ్చేసి జూన్ నెల పెన్షన్లు ఎవరైతే ఇప్పటి వరకు తీసుకోలేరో వారి బ్యాంక్ ఖాతాలలో ఇంకానైతే జమ కాలేదో వారికి జూన్ నెల పెన్షన్లు, ఈ జూలై నెల పెన్షన్లు, రెండు నెలల పెన్షన్లు ఈ ఆగస్టు నెల చివరి వారం నుంచి అయితే పంపిణీ చేస్తున్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టి ఎట్టి అట్టి విధంగానే ఇప్పుడు ఇస్తున్నటువంటి పాత పెన్షన్లే మనకి ఆగస్టు నెలలో చివరి వారంలో జూలై నెల పెన్షన్లను పంపిణీ చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది విడుదల చేశారు. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.